హాయ్ అండి, నేను మీ Devika. Welcome back to our channel D R Creations. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? I hope మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు కూడా మరో హెల్తీ స్నాక్ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే తమ్నైల్ చూడగానే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా ఈరోజు రెసిపీ ఏం చేయబోతున్నామో. అదేనండి, carrot cutlet చేయబోతున్నాను. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా ఈవినింగ్ మీ పిల్లలు స్కూల్ నుండి రాగానే స్నాక్గా పెట్టినా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ carrot cutlet అనేది హెల్త్ పరంగా కూడా హెల్తీ రెసిపీ అండి. మరి లేట్ చేయకుండా ఈ carrot cutlet కంప్లీట్ ప్రాసెస్ను చూసేద్దాం రండి. ఇక్కడ నేను పావు కేజీ వరకు క్యారెట్ని తీసుకొని నీట్గా కడిగి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఏ విధంగా వచ్చిందో. లేదు అనుకుంటే మనం క్యారెట్లన్నిటిని తురుముకొనైనా తీసుకోవచ్చండి. ఏ ప్రాసెస్లో తీసుకున్నా ఈ కట్లెట్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేసుకుందాం. వన్ టీ స్పూన్ వరకు బియ్యం పిండి, సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్. మీరు స్పైసీ ఎక్కువ కావాలంటే కారాన్ని యాడ్ చేసుకోండి, నేను ఇక్కడ కారాన్ని అయితే యాడ్ చేయడం లేదు. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ లేదా పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. వీటన్నిటిని బాగా కలిసే వరకు కలుపుకుందాం. మనం వేసిన క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, శనగపిండి ఇవన్నీ ఈవెన్గా కలిసే వరకు కలుపుకుందామండి. మనం ఇందులో సపరేట్గా వాటర్ పోయాల్సిన అవసరం ఉండదండి, ఎందుకంటే మనం క్యారెట్ నుండి వచ్చిన వాటరే మన పిండి కన్సిస్టెన్సీకి సరిపోతుంది. కాబట్టి నేను వాటర్ అనేది యాడ్ చేయడం లేదు. ఒకవేళ మీకు పిండి కన్సిస్టెన్సీ అనేది బాగా పలచగా ఉండే పని అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని యాడ్ చేసుకొని కలుపుకోండి. లేదా పిండి కన్సిస్టెన్సీ అనేది టైట్గా ఉండే పని అయితే జస్ట్ చేతిని వరకు తడి చేసుకొని పిండిని కలుపుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా కట్లెట్ లాగా వస్తే సరిపోతుంది. ఈ పిండిని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయిన అవసరం లేదండి. జస్ట్ త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిని మనకు కావలసిన షేప్లో ఆయిల్లో వేసుకుందామండి.
చూడండి, కట్లెట్ మందం అనేది ఈ టైప్లో ఉంటే సరిపోతుంది. అప్పుడే మనకి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇక్కడ నేను రౌండ్గా ఈ కట్లెట్లని రెడీ చేస్తున్నానండి. మీరు కావాలంటే స్క్వేర్గా, రెక్టాంగిల్గా లేదా చిన్న చిన్న బాల్స్గా అయినా రెడీ చేసుకోవచ్చు. ఎలా చేసినా మనకు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పిల్లలు ఏంటంటే కొంచెం డిఫరెంట్గా చేసామనుకో వాళ్ళు తినడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో త్రీ మినిట్స్ పాటు వేయించుకున్న తర్వాత వీటిని టర్న్ చేసుకుందామండి. మీరు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టారనుకోండి, ఆయిల్ అంతా లాగేసి ఆయిల్ ఆయిల్గా ఉంటాయి. అదే హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి, కలర్ చేంజ్ అయ్యిద్ది, లోపల ఉడకవు. అందువల్ల మనం లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకున్నాం అనుకోండి, ఈ కట్లెట్లు అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత మరో టూ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, కట్లెట్ కలర్ అనేది ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. మనం ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామండి. అదేవిధంగా మనం మిగిలిన పిండిని కూడా వేసుకొని తీసుకుందామండి. ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదా ఈవినింగ్ స్కూల్ నుండి పిల్లలు వస్తారు కదా, అప్పుడు ఈవినింగ్ స్నాక్గా చేసి పెట్టుకుని చాలా ఇష్టంగా తింటారండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. నార్మల్గా అయితే పిల్లలకి క్యారెట్ ఇస్తే అంత ఇష్టంగా తినరు కదా, అదే ఈ విధంగా కట్లెట్లా చేసి పెట్టారనుకో మళ్ళీ మళ్ళీ అడిగి మరీ సేమ్ రెసిపీని చేయించుకొని మరీ తింటారు. అంత సూపర్ టేస్టీగా ఉంటాయండి.
ఈ క్యారెట్ కట్లెట్ రెసిపీని ఇలా టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే సూపర్ ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి చూపిస్తున్నాను చూడండి, ఈ కట్లెట్ ఏ విధంగా వచ్చిందో.
పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఏ విధంగా వచ్చిందో చూడండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మరెన్నో క్విక్ సింపుల్ రెసిపీస్ కోసం డిఆర్ క్రియేషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.